Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి సాగర్ హైవే బిట్టు, కమర్షియల్ బిట్టు సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. అది కూడా డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ గురించి, సైట్ విజిటింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అన్ని వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? మొత్తం వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో నాగార్జున సాగర్ హైవే ఉంది కదా, ఆ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట. Pure red soil commercial bit. Total land వచ్చేసి 1 ఎకరం 22 గుంటలు ఉంది. సేల్కి వచ్చింది ఇది. సాగర్ హైవే బిట్టు, మాల్ టౌన్ దగ్గర ఉంటుంది ఇది. Crystal clear title and crystal clear documents ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు ఉన్నాయి. అలాగే రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ ఒక 60 కిలోమీటర్లు, 65 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 30 కిలోమీటర్లు, యాచారం నుంచి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే 2,15,00,000 చెప్తున్నారు ఎకరానికి. ఎకరం 22 గుంటలు ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ చేసి ఉంది ఈ ల్యాండ్కి, చూస్తున్నారు కదా మీరు. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. దాదాపు ఒక 200 ఫీట్స్ వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది, చూసుకోండి. కమర్షియల్ బిట్టు, ఏదైనా బిజినెస్ పర్పస్ కానీ, ఏదైనా గోదాం పర్పస్లో కానీ, ఒక దేనికైనా యూజ్ అవుతుంది ఇది కమర్షియల్ బిట్టు కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా ల్యాండ్స్ గురించి, హౌసెస్ గురించి కానీ ప్లాట్స్ గురించి సెర్చింగ్ చేస్తే వాళ్ళకి మన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. Thank you for watching this video friends.